తిరుపతి. ఈ విషయం జరిగినప్పటి నుంచి మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం, ఎస్పీ సార్కి చెప్పాం. ఎస్పీ సార్, కలెక్టర్ సార్ వెంటనే డిఎస్పి మ్యామ్ని, టీం మొత్తాన్ని, గూడూరు సబ్ సబ్ కలెక్టర్ గారిని అలర్ట్ చేశారు. మొత్తం టీం అంతా కలిపి with support of police department police department and media మాకు చాలా సపోర్ట్ ఇచ్చారు. ఈ సపోర్ట్ వల్లే మేము విత్ ఇన్ టెన్ అవర్స్లో త్రీ టెన్త్ క్లాస్ బోర్డర్స్ని ట్రేస్ అవుట్ చేయగలిగినాం. ఈరోజు ఆ, ఈ ఇన్సిడెంట్లో పోలీస్ సపోర్ట్, డిపార్ట్మెంట్ సపోర్ట్ కాదండి, ఇలాంటివి జరగకూడదు అని ప్రివెన్షన్లో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సోషల్ అవేర్నెస్ క్యాంప్స్ ఇవన్నీ హాస్టల్స్లో పెడుతున్నారు. మేము కూడా మా డిపార్ట్మెంట్ తరపున, నేను వచ్చి వన్ మంత్ అయింది జాయిన్ అయ్యి తిరుపతిలో, యోగా సెషన్స్ వీటిని కూడా పిల్లలకి మోరాలిటీ కోసము, నెర్వస్నెస్, యాంగ్జైటీ, మెంటల్ హెల్త్ పర్స్పెక్టివ్లో చేస్తున్నాము. సో ఇప్పటి నుంచి మేము ఆ, ఇంతకుముందు ఇండివిజువల్గా చేసాము. ఫ్రమ్ now onwards ఈ ఇలాంటి ఇష్యూస్ మళ్ళీ పునరావృతం కాకుండా police department, social welfare department, women and child welfare department అందరం కాన్వర్జెన్స్ మోడ్తో పనిచేసి పిల్లలకి సపోర్ట్, అవేర్నెస్ క్యాంప్స్ పెడతాము. సో ఈ ప్రాసెస్లో మాకు సపోర్ట్ ఇచ్చి మాకు మ్, నిలబడినందుకు మీడియా టీంకి అందరికీ thanks చెప్తున్నాను. Especially S D P O Gudur ma'am and C I గారు రమణ గారు, సుబ్బారావు సార్, ఎస్ఐ ఉమెన్ మేడం గారు, మొత్తం టీం అంతా మాకు డకీలి ఎస్ఐ గారు ప్లస్ బాలాయపల్లి ఎస్ఐ గారు, ఎస్డిపిఓ nellore గారు, ఎస్డిపిఓ నాయుడుపేట గారు, మొత్తం టీం అంతా కలిపి హెల్ప్ చేసి ఆ అమ్మాయిల్ని ట్రేస్ చేయడం జరిగింది. ఇలాంటి మళ్ళీ రిపీట్ చేయకుండా మేమందరం ఇంటర్ కాన్ ఇంటర్ డిపార్ట్మెంటల్ కాన్వర్జెన్స్తో పనిచేసి మీ అందరి సపోర్ట్తో ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాం. మీరు సపోర్ట్ ఇచ్చినందుకు మీకు మరీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Virtusa Life Spaces Hyderabad, Bengaluru, Nellore వంటి మహానగరాలలో ఎన్నో వెంచర్స్ ను అద్భుతంగా తీర్చిదిద్దిన సంస్థ వర్చ్యూసా. మా running ventures Vardhan Veracity Kakupalli bit two, Vardhan Valencia Gudur, Bloom Field Manubolu. Flat మరియు విలాస్ కొరకు సంప్రదించండి Virtusa Life Spaces India Private Limited, Ramamurthy Nagar, mini bypass road, Nellore.